శ్రీమన్మహాభారతము తొంభై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము తొంభై ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు భరత పాండు వంశములను గురించి వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, వ్యాసుడి వరదానం వలన ధృతరాష్ట్రుడికి నూరుగురు సంతానము కలిగారు. ఇక పాండురాజుకేమో కుంతి, మాద్రి అని ఇద్దరు భార్యలు ఉన్నారు. పాండురాజు ఒకనాడు వనములో వేటాడుతూ ఆడలేడితో మగలేడి ఆనందిస్తూ ఉండేటటువంటి సమయంలో మగలేడిని బాణముతో కొట్టాడు పాండురాజు. అయితే ఆ మగలేడి ఒక ఋషి. అయితే బాణముతో దెబ్బతిన్నటువంటి ఆ ఋషి పాండురాజును శపించాడు. ఏమని? ఓ పాండురాజా, నువ్వు నీ భార్యలతో ఆనందించేటటువంటి సమయములో నువ్వు మరణిస్తావు అని అనగానే ఇక అప్పటి నుండి పాండురాజు దేహపు వర్ణము రంగు కూడా మారిపోయి ఇక భార్యలను కలవటం మానేశాడు పాండురాజు. ఎందుకంటే చనిపోకుండా ఉండటం కోసం. భార్యలతో ఈ విషయాన్ని చెప్పి నా కోసమని సంతానాన్ని కనండి అని అన్నాడు. అప్పుడు కుంతీదేవి ధర్మదేవుడి వలన యుధిష్ఠిరుడిని, వాయువు వలన భీమసేనుడిని, ఇంద్రుని వలన అర్జునుడిని పొందింది. పాండురాజు సంతోషించి, ఓ కుంతి, నీ సవతి మాద్రి కూడా సంతానవతి అయ్యేటట్టుగా చూడు అని అనగానే కుంతీదేవి తనకు తెలిసినటువంటి విద్యను మాద్రికి ఇచ్చింది. అప్పుడు మాద్రి అశ్వినీ దేవతల అనుగ్రహము వలన నకుల సహదేవులను కన్నది. అయితే ఒకనాడు మాద్రి బాగా అలంకరించుకొని ఉన్న సమయంలో పాండురాజు మాద్రి దగ్గరకు వచ్చి మాద్రిని తాకగానే మరణించాడు. మాద్రి కూడా ఆ పాండురాజునే అనుసరించి తాను కూడా చనిపోయింది. కుంతీదేవికి తన కుమారులను అప్పగించింది. ఇక ఆ తర్వాత కొంతమంది ఋషులు కుంతీదేవిని పాండవులను హస్తినకు తీసుకుని వచ్చి భీష్మ విదురులకు వారిని అప్పగించారు. వెంటనే ఆ ఋషులు అక్కడ అంతర్ధానమైపోయారు. అప్పుడు అంతరిక్షాత్ పుష్పవృష్టి పపాత దేవదుందుభయశ్చ ప్రణేదుః.
ఆ ఋషులు అక్కడ అంతర్ధానం అయిపోగానే ఆకాశము నుండి పుష్పవృష్టి కురిసింది, దేవదుందుభులు మ్రోగాయి. ఇక పాండవులు అక్కడే నివసిస్తూ ఉన్నారు. కానీ చిన్నతనము నుండే దుర్యోధనుడు వారిని సహించలేకపోతున్నాడు. అనేకమైనటువంటి ఉపాయములతో పాండవులను బయటికి పంపించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. తర్వాత ఏదో ఒక సాకుతో ధృతరాష్ట్రుడు పాండవులను వారణావతానికి పంపించాడు. అక్కడ కూడా లక్క ఇంటిలో పాండవులను చంపడానికి ప్రయత్నం చేశాడు దుర్యోధనుడు. కానీ విదురుని సలహాతో పాండవులు వారికి ఏ ప్రమాదము కలగలేదు, అందులో నుంచి బయటపడ్డారు. ఇక అక్కడి నుండి దారిలో హిడింబిని చంపి ఏకచక్రపురానికి వెళ్ళారు పాండవులు. అక్కడ కూడా ఏకచక్రపురములో బకుడు అనేటటువంటి రాక్షసుడిని చంపి పాంచాల నగరానికి వెళ్ళారు. అక్కడ ద్రౌపదిని భార్యగా పొందారు. మళ్ళీ తమ దేశానికి తిరిగి వచ్చారు పాండవులు. అద్భుతమైనటువంటి నేర్పరితనము కలిగిన పుత్రులను కన్నారు పాండవులు. యుధిష్ఠిరుడేమో ప్రతివింధ్యుని, భీమసేనుడు సుతసోముడిని, అర్జునుడు శృతకీర్తిని, నకులుడు శతానీకుడిని, సహదేవుడు శృతకర్మను కన్నారు. అంతేకాకుండా యుధిష్ఠిరుడు శిబిదేశపు రాజు కుమార్తెను కూడా వివాహము చేసుకుని ఒక కుమారుడిని యౌధేయుడిని కన్నాడు. భీమసేనుడేమో కాశీలో బలంధరను వివాహము చేసుకుని సర్వగుడు అనేటటువంటి కుమారుడిని కన్నాడు. అర్జునుడు శ్రీకృష్ణుని సోదరి అయినటువంటి సుభద్రను వివాహము చేసుకొని అభిమన్యుడిని కన్నాడు. ఇక నకులుడేమో కరేణుమతిని వివాహము చేసుకొని నిరమిత్రుడు అనే కుమారుడిని కన్నాడు. సహదేవుడు విజయను వివాహము చేసుకొని సుహోత్రుడు అనేటటువంటి కుమారుడిని కూడా కన్నాడు. భీమసేనుడేమో అంతకుముందే హిడింబియందు ఘటోత్కచుడిని కన్నాడు అంటూ వైశంపాయన మహర్షి రాజుల వంశాన్ని గురించి జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల గురువర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం.
శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ఈ రకంగా ప్రతిరోజు మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.